మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఎమ్మెల్యేలు మారారు, వాటర్ వర్క్స్ అధికారులు ఎందరో మారారు, కార్పొరేటర్లు సైతం మారారు. ఎంతమంది వచ్చినా అక్కడ సమస్య మారలేదు. పేరుకు డిగ్నిటీ కాలనీ, గడిపేది మాత్రం మురికినీటి ప్రవాహంతో. గతంలో అభివృద్ధి పనులు నిర్వహించినా ఎక్కడ సమస్య అక్కడే ఉండిపోయింది. సంవత్సరాలుగా పరిష్కారానికి నోచుకునే సమస్యకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మార్గం చూపగలరా? అధికారుల తీరుపై శ్రీ గణేష్ ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు? నిధులు నేను తెస్తా, పనులు మీరు చేయండి అంటూ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన శ్రీ గణేష్ ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
సార్ ఇప్పుడు మేము కూడా గౌరవంగా బతకాలి, మా ప్రజలు కూడా. అదే ఎక్కడ పోయినా కూడా బండి
ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రాంతం మోండా డివిజన్లోని టీచర్స్ కాలనీ. గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ పొంగి పొర్లుతుండటంతో టీచర్స్ కాలనీ వాసుల బాధలు వర్ణాతీతంగా మారాయి. సంవత్సరాలు గడుస్తున్నా, ఎమ్మెల్యేలు మారుతున్నా, అధికారులు ఎందరో మారినా తమ సమస్యకు మాత్రం పరిష్కారం చూడడం లేదంటూ టీచర్స్ కాలనీ వాసులు అధికారులతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మీకైతే నోటీస్ ఉంది కదా.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్కి ఎదురైన అనుభవంతో ఇక నియోజకవర్గంలో డ్రైనేజీ సమస్యలపై దృష్టి పెట్టారు. ఇటీవల మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్లిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ రోడ్డుపై పారుతున్న డ్రైనేజీ మురుగును దాటుకుంటూ వెళ్లాల్సి వచ్చింది. దీంతో చలించిపోయిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ మోండా డివిజన్లో డ్రైనేజీ సమస్యలు నెలకొన్న ప్రాంతాలపై దృష్టి పెట్టారు.
अरे अर्जेंट है वो, देखो मैं मंदिर गए तो मैं देख के मैं शॉक हो गया, इतना सालों से फिर आप लोग क्या कर रहे हैं?
సంవత్సరాలుగా పరిష్కారానికి నోచుకునే ప్రాంతాల్లో పర్యటించి డ్రైనేజీ పొంగిపొరడానికి కారణాలేమిటి? గతంలో డ్రైనేజీ సమస్యను పరిష్కరించేలా అభివృద్ధి పనులు నిర్వహించినప్పటికీ సమస్య ఎందుకు పరిష్కారం కాలేదు? ఏ ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యలున్నాయి అనే దానిపై వాటర్ వర్క్స్ సివరేజ్ అధికారులతో కలిసి సమస్య నెలకొన్న ప్రాంతాలను స్వయంగా శ్రీ గణేష్ పరిశీలించారు.
రెండో విషయం ఏంటంటే మీరు గతంలో మీరు పని చేయించారు కదా, చేయించిన దాన్ని మళ్ళీ ఎందుకు మిస్టేక్ అయింది? అరే degrees is not our duty.
అది విని మనల్ని పడతారు, అది మనల్ని పడతారు. అది అది కావద్దు.
Officials ఎందుకున్నారు? అఫీషియల్స్ ఇవన్నీ చూసుకొని ఒక్కసారి పెట్టిన ఖర్చుని వేస్ట్ కాకుండా యూస్ఫుల్ గా ఉండే విధానికి మీరు మీరు బాధ్యత. హడావుడిగా చేసి చేయాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ మళ్ళీ దానికి మళ్ళీ చేయాల్సిన అవసరం ఏముంది?
Marredpally teachers colony, Geetha nursing home, Om Shanti hotel, Shri Subrahmanyeswara Swamy దేవస్థాన రోడ్డు మార్గం తదితర ప్రాంతాల్లో M L A Sri Ganesh, Marredpally water works G M Vinod, D G M Vidyasagar, manager Sravanthi హాకిలతో కలిసి పర్యటించారు. సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్య ఉన్నప్పటికీ పరిష్కరించడంలో ఎందుకు విఫలమవుతున్నారంటూ శ్రీ గణేష్ అధికారులను ప్రశ్నించారు. ప్రతిరోజు డ్రైనేజీ సమస్యతో కాలనీ వాసులు పడుతున్న ఇబ్బందులు అర్థం చేసుకుంటూ అధికారులకు సూచించారు. గతంలో మాదిరిగా కాకుండా డ్రైనేజీ సమస్య నెలకొన్న ప్రాంతాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి పైప్లైన్ పనులు పూర్తి చేయాలని అధికారులకు శ్రీ గణేష్ సూచించారు. నిధులు తెచ్చే బాధ్యత తనదని, శాశ్వత పరిష్కారం చూపించే బాధ్యత అధికారులు తీసుకోవాలన్నారు.
బడ్జెట్ తీసుకొచ్చేది బాధ్యత నాది. మీరు వర్క్ కావాల్సిన పైప్ సైజ్ ఎంత కావాలి, డయా ఎంత ఉండాలో మీరు చెప్తే పర్మనెంట్ సొల్యూషన్.
మారేడుపల్లిలో చాలా ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్య జటిలంగా ఉంది. ఎక్కడ చూసిన రోడ్లపై డ్రైనేజీ ఏరులై పారుతుంటుంది. మారేడుపల్లి ప్రాంతంలో ఎమ్మెల్యేలు, పలువురు ఉన్నతాధికారులు, మాజీ మంత్రులు నివాసం ఉంటున్నారు. ఎంతో మంది ప్రముఖులు ఉన్నప్పటికీ డ్రైనేజీ సమస్యకు మాత్రం విముక్తి కలగలేదు. మారేడుపల్లి రోడ్లపై ప్రయాణిస్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ డ్రైనేజీ సమస్యను సీరియస్ గా తీసుకుని అధికారులకు క్లాస్ తీసుకుని మరీ సమస్య పరిష్కరించాలంటూ ఘాటుగా ఆదేశాలు జారీ చేశారు. గతంలో నిధులు మంజూరైనప్పటికీ ప్రణాళిక లేకుండా పనులు చేసి ప్రజాధనం దుర్వినియోగం చేశారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మోండా డివిజన్లో నెలకొన్న డ్రైనేజీ సమస్యపై చర్చించి సమస్య పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతుండటంతో కాలనీ వాసులు సైతం గతంలో ఎలా ఉన్నా శ్రీ గణేష్ సారథ్యంలో శాశ్వత పరిష్కారానికి మార్గం లభిస్తుందని పూర్తి విశ్వాసంతో ఉన్నారు.
మీరు అన్ని సంవత్సరాలు ఆయన పెట్టుకుని ఇవన్నీ అందరు ఇప్పుడు మొత్తుకుంటారు ఇన్ని సంవత్సరాలు. అదిగా అంతా లీడర్ లీడర్ అంటారు.
ఎమ్మెల్యే పర్యటనతో మోండా డివిజన్ కార్పొరేటర్ సీటు ఆశిస్తున్న ఆశావాహ నేతలు ఎమ్మెల్యేకు సమస్యలు తెలియజేసేందుకు పోటీపడ్డారు. సీనియర్ నాయకుడు చిరబెన భద్రని యాదవ్, సంతోష్ యాదవ్, ఆర్టీ నాగేష్ యాదవ్, రషీద్లు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే పర్యటనలో డివిజన్ నాయకులు బాబురావు, సదానంద్ గౌడ్, శేఖర్ ముదిరాజ్, కాంగ్రెస్ నాయకులు కుమార్, రేపాల వెంకటేశ్వర్లు, తేజ్పాల్, ఆంజనేయులు తదితరులు ఎమ్మెల్యే వెంట ఉన్నారు. ఇవన్నీ నక్కజిత్తుల వేషాలు.
ప్రజల దృష్టి మళ్లించడానికి మీ నక్కజిత్తుల వేషాలు వేయడమే ప్రజాపాలన.
ఆరు గ్యారంటీలను హైడ్రా పేరుతో మరిపించేశారు.
హైడ్రా పేరుతోని ఆరు గ్యారంటీల మీద దృష్టి మళ్లించడం హంగామా వేయడం కాదు. నిజంగా ఏం సాధించరు, ఏం సాధించాలనుకుంటారో దాని మీద సమీక్ష జరగాలి.
రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఆరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి గొడవతో తొక్కేశారు.
బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఇప్పుడు కొట్టుకునే స్థాయికి తిరగాల. ఈ కొట్టుకునే ఎందుకు అంటే
టీవీలకు బ్రేకింగ్ గా వాటిని మార్చేసి అసలైన సంఘటనను దృష్టి మరలించేశారు. ఇది బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటై ఆడుతున్న ఆట అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ తన ఘాటైన మాటలతో చమత్కరించేశారు. మిస్ కాల్ కొట్టు, సెల్ఫీ పట్టు అంటూ జోరుగా ఎన్నికల ప్రచారాన్ని తలపించేలా సభ్యత్వ నమోదుకు శ్రీకారం చుట్టడంతో పాటు గల్లీ గల్లీలో, వీధి వీధిలో షాపులోకి చొచ్చుకెళ్లి మరీ సెల్ ఫోన్ కనిపిస్తే చాలు సభ్యత్వ నమోదుకు నంబర్కి కాల్ కొట్టు, మెసేజ్ రాగానే ఓకే కొట్టు, నాతో సెల్ఫీ తీసుకో అంటూ బంపర్ ఆఫర్ విసిరి మహంకాళి జిల్లాలో సభ్యత్వ నమోదుకు శ్రీ మహంకాళి అమ్మవారి ప్రాంగణం నుంచి శ్రీకారం చుట్టారు.
సేమ్ కేసీఆరే. బీఆర్ఎస్ పాలన ఎట్లుందో కాంగ్రెస్ పాలన ఎట్లుండదు.
మహంకాళి జిల్లా పరిధిలోని secunderabad contonment, సనత్ నగర్ నేతలంతా మహంకాళి ఆలయం వద్దకు తరలిరాగా కాస్త ఆలస్యంగా ఎంట్రీ ఇచ్చిన అమ్మవారి ప్రత్యేక పూజలు పూర్తి చేసుకుని సభ్యత్వ నమోదు కార్యక్రమానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ శ్రీకారం చుట్టారు. స్థానిక రాంగోపాల్పేట కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ దంపతుల సారథ్యంలో మహంకాళి జిల్లా నేతల అధ్యక్షతన సర్వం సిద్ధం చేయగా రాంగోపాల్పేట డివిజన్లో నేడు బోనిగా సభ్యత్వాల నమోదుకు శ్రీకారం చుట్టారు. డివిజన్ బీజేపీ కేడర్ కు చీర శ్రీకాంత్ దిశానిర్దేశాలతో సర్వం సిద్ధం చేయగా ఇక మధ్యలో స్థానికేతర నేతలు తమ గుర్తింపును దక్కించుకునేందుకు పోటీ పడగా అంతా మనవారేనంటూ ఎటువంటి విదేశాలకు పోకుండా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. మొదట మహంకాళి ఆలయంలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వేద పండితుల ఆశీర్వచనాలు అందుకుని సభ్యత్వ నమోదుకు శ్రీకారం చుట్టారు. అంతా సిద్ధం చేసి వారి వాణిజ్య సముదాయాలకు వెళ్లి సభ్యత్వ నమోదు చేయించాల్సింది ఉండగా ముఖ్య అతిథిగా హాజరైన బండి సంజయ్ మాత్రం రూటు మార్చారు. సెల్ ఫోన్ పట్టుకుని సమూహం కల్పిస్తే చాలు, నేడు మోదీ గారి మాటతో మీ వద్దకు వచ్చానంటూ మీకు బీజేపీ సభ్యత్వం ఉందా అని తెలుసుకుని మీరు తీసుకోవాలనుకుంటే ఈ నంబర్కి డయల్ చేయాలంటూ వారితో డయల్ చేయించి సభ్యత్వ రిజిస్ట్రేషన్ వచ్చిన అనంతరం వారితో కలిసి ఫోటో దిగి వారిలో సంతోషాన్ని నింపారు. ఇలా సుమారు మహంకాళి ఆలయం చుట్టూ ఐదు కిలోమీటర్ల మేర వాణిజ్య సముదాయాలతో మొదలుకొని కూలీల వరకు అందరినీ పలకరిస్తూ కేవలం మూడు గంటల్లో సభ్యత్వ నమోదు సంఖ్యను పెంచుతూ బండి సంజయ్ పరుగులు పెట్టించగా అందరికీ ఆయన నడక, ఆయన పనిచేస్తున్న తీరు కొత్త అనుభవాన్ని అందించింది.
ఇలా డెబ్బై ఐదు లక్షల ఓట్లు మాకు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల్లో. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని మెంబర్షిప్ చేయాలని చెప్పి ఒక టార్గెట్ చేసుకొని మేము ఇవాళ మెంబర్షిప్ చేస్తున్నాం. కార్యకర్త
ఇక ప్రస్తుత రాజకీయాలపై తీవ్రస్థాయిలో బండి సంజయ్ మండిపడ్డారు. హైడ్రాను తీసుకొచ్చి హడావిడి చేసి ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ మరిపించేసిందని, ఇప్పుడు రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంటే ఆ ఇష్యూను డైవర్ట్ చేయడానికి కొత్తగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పంచాయతీ అంటూ గాంధీ కౌశిక్ రెడ్డి ఇష్యూలను తెరమీదకు తెచ్చిందని, దమ్ముంటే రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై ప్రకటన చేయాలంటూ బండి సంజయ్ సవాల్ విసిరారు.
ఆరు గ్యారంటీల దృష్టి మళ్ళించడానికేమో హైడ్రా. ఇప్పుడు నిన్నటి నుంచి చర్చ జరుగుతున్నది. వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే రాహుల్ గాంధీ దిష్టి బొమ్మలు కాలబెట్టే పరిస్థితి వచ్చింది. దాని మీద దృష్టి మళ్ళించడం బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కొట్టుకుంటే టీవీలలో బ్రేకింగ్ వస్తుంది. ఈ కొట్టుకుడు కాదు, ఫస్ట్ రాహుల్ గాంధీ మాట్లాడు.
సభ్యత్వ నమోదు అంటే ఇలా చేయాలి అనేలా నేడు బండి సంజయ్ వ్యవహరించిన తీరు తెలియజేయగా సభ్యత్వానికి సభ్యత్వం, గుర్తింపుకు గుర్తింపు రెండింటి దక్కించుకున్న తన అనుభవంతో నేడు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి కొత్త ఊపును మాజీ అధ్యక్షుడు అందించగా ఇక త్వరలో మహంకాళి జిల్లా వ్యాప్తంగా ఇదే జోరును కొనసాగించేందుకు బీజేపీ శ్రేణులు సిద్ధమవుతున్నాయి. నిన్నటి వరకు పార్టీ కార్యాలయంలో చీరా జాకెట్టు చెప్పుల పంచాయతీ కాస్త ఈరోజు రోడ్డెక్కింది. నువ్వో నేనో తేల్చుకుందాను రా అంటూ వారి పంచాయతీ కాస్త రోడ్డు మీద పడగా నేతల మధ్య బాహాబాహి కాస్త ఇరు పార్టీల మధ్య కయ్యానికి కారణమైంది. ఇంకా పార్టీ మారని తమ నేతకు కండవా కప్పి పార్టీలోకి తీసుకెళ్తామంటూ గులాబీ నేత ప్రకటిస్తే నీ విజయం కోసం చచ్చిపోతానంటూ బెదిరించి గెలిచిన వాడికి నీకు రాజకీయం తెలియదంటూ ఆ సీనియర్ నాయకుడు మాటల మంట పెట్టి మరీ తేల్చుకుందాం రా అంటూ సవాల్ విసిరారు. ఇప్పుడు నగరంలో అన్ని ఇష్యూలు మూలపడి నడుస్తున్న బ్రేకింగ్ న్యూస్ కేవలం Arekapudi Gandhi versus Kaushik Reddy. P S C chairman గా అరికెపూడి ప్రకటించిన అనంతరం మాటల మంట మొదలు కాగా మీడియా సమావేశంలో చీర పంపిస్తానంటూ కౌశిక్ రెడ్డి పలికితే చెప్పు చూపి కాంగ్రెస్ మహిళా నాయకురాలు సమాధానం అందించారు. అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్తే తానేంటో చూపిస్తానంటూ కౌశిక్ రెడ్డి ప్రకటన చేయడం వివాదంగా మారగా ఇక ఉదయాన్నే గాంధీ నివాసం చుట్టూ పోలీసులు భారీగా మోహరించి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. ఈ తరుణంలో నువ్వేంటి నా ఇంటికి వచ్చేది, నేనే నీ ఇంటికి వస్తానంటూ తన అనుచర వర్గంతో కలిసి గాంధీ కౌశిక్ రెడ్డి నివాసం చేరుకోగా కౌశిక్ రెడ్డి మాటలతో ఆగ్రహం పెంచుకున్న గాంధీ అభిమానులు కౌశిక్ రెడ్డి నివాసంపై దాడి చేశారు. దీంతో పరిస్థితి చేయిదాటడంతో అరికెపూడి గాంధీతో పాటు అనుచర వర్గాన్ని నార్సింగ్ పోలీసులు అదుపులోకి తీసుకోగా ఇక సాయంత్రం సమయానికి స్టేషన్ బెయిల్పై విడుదల చేశారు.
ఈ విషయంలో ఆగ్రహం వ్యక్తం చేసిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు హరీష్ రావు అధ్యక్షతన కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లి పరామర్శించడంతో పాటు కనీసం ఎమ్మెల్యేకే భద్రత లేదంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలంటూ పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయగా కౌశిక్ రెడ్డికి మద్దతుగా హరీష్ రావు టీం నిలిస్తే గాంధీకి మద్దతుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానం నాగేందర్తో పాటు పలువురు నేతలు నిలవగా ఇరువురు మధ్య గొడవ కాస్త ఇప్పుడు చిలక చిలక గాలివానగా మారి నేడు భాగ్యనగరాన్ని వణికించింది.
గారు చేసినట్టుగా మేము భావించడం లేదు. ఈ దాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో రేవంత్ రెడ్డి గారే ఈరోజు కౌశిక్ రెడ్డి గారి పైన దాడి చేశారు. ఈ దాడి
గాంధీ కాస్త మొహమాటపు నాయకుడు, కౌశిక్ రెడ్డి ప్రస్తుతం పార్టీ ఫైరింగ్ బ్రాండ్గా మారిన నాయకుడు. ఇద్దరి మధ్య పోరులో ఈ రోజు కార్యకర్తలే పోటీ పడి దాడులు చేసుకునే పరిస్థితి వరకు వెళ్ళగా ఒక్కో నేత మాటల మంట కాస్త కార్యకర్తలను నేడు రోడ్డు మీదకి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పాలు చేయడం విశేషం. సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ కార్యాలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. యూనియన్ నాయకులు వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ జోనల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బొజ్జగణపైన దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని శ్రీ గణేష్ నిర్వహించారు. యూనియన్ నాయకులు ప్రకాష్, నర్సింగ్, జహంగీర్, పూజాలు, నరేందర్, శ్రీరామ్, పండు రాజు, జగదీష్ తదితరులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ను ఘనంగా సత్కరించారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ప్రకాష్ తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డు న్యూ వాసవి నగర్ సెక్టార్ బిలో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. గణనాథునికి అసోసియేషన్ వాసులు విశేష పూజలు నిర్వహించారు. అసోసియేషన్ నిర్వాహకులు పబ్బా లక్ష్మణ్, వెంకటేష్, రాము, సుధీర్, రమేష్ కుమార్, నరేష్ల ఆధ్వర్యంలో ఘనంగా పూజా కార్యక్రమాలు కొనసాగించారు. స్వామివారి నిమజ్జన వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామివారి వద్ద ఏర్పాటు చేసిన లడ్డులతో పాటు ఆభరణాలను దక్కించుకునేందుకు భక్తులు పోటీ పడ్డారు. భారీ లడ్డును కోవిని కాంత్ అండ్ ఫ్రెండ్స్ ముప్పై వేల రూపాయలకు దక్కించుకున్నారు. చిన్న లడ్డును రాకేష్ ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలకు దక్కించుకున్నారు. ఇరవై రూపాయల గర్లాండ్ మాలను రాహుల్ ఫ్రెండ్స్ ముప్పై వేల రూపాయలకు దక్కించుకున్నారు. పది రూపాయల గర్లాండ్ మాలను సునీత ఫ్రెండ్స్ పదిహేడు వేల రూపాయలకు దక్కించుకున్నారు. స్వామివారి దోతిని రామ్ సుధీర్ ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలకు కైవసం చేసుకున్నారు. ప్రతి సంవత్సరం స్వామివారి లడ్డుతో పాటు అలంకరణ వస్తువులను దక్కించుకునేందుకు కాలనీవాసులు పోటీ పడుతుంటారు. విజయవంతంగా వేడుకలు నిర్వహించిన పబ్బా లక్ష్మణ్ టీం సభ్యులను ఘనంగా సత్కరించారు.
బీఆర్ఎస్ నేతల ఆహ్వానంతో పలు వినాయక మండప నిర్వాహకులు పిలుపుతో పలు చోట్ల గణేష్ మండపాలను దర్శించుకుని బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాత్రి సమయంలో పలు వినాయక మండపాలను దర్శించుకోవడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ గణనాథునికి హారతిని అందించారు. అతిథిగా తమ ఆహ్వానంతో విచ్చేసిన నివేదితను నిర్వాహకులు సన్మానించి తీర్థప్రసాదాలు అందించడంతో పాటు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో గజ్జెల గోపాల్, రాజు, దర్శన్, ఆర్గనైజర్లు గజ్జెల సాయి కిరణ్, బబ్లు, విక్కీ, యశ్వంత్, భవానీ, యాదమ్మ, శివరాణి, పావనితో పాటు పలువురు పాల్గొన్నారు. బాలంరాయ్ అంబేద్కర్ సొసైటీ మోండా డివిజన్ కార్ఖానాతో పాటు పలు ప్రాంతాల్లో వినాయక మండపాలను నివేదిత సందర్శించారు.
కంటోన్మెంట్ రెండో వార్డులో వెలిసిన గణేష్ మండపాలను సందర్శించుకుని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రెండో వార్డులో ఆహ్వానం అందిన గణేష్ మండపాలను సందర్శించడంతో పాటు విఘ్నాలు తొలగించే ఆ గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తన టీం సభ్యులతో కలిసి రెండో వార్డులోని Annanagar, airlines colony, police లైన్తో పాటు పలు వినాయక మండపాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొన్న సదాకేశవరెడ్డిని నిర్వాహకులు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. స్వామివారి ప్రసాదాన్ని అందించి సన్మానించగా అనంతరం మండపం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని సదాకేశవరెడ్డి ప్రారంభించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలో రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని పలువురు నాయకులు, పోలీసు ఉన్నతాధికారులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ నేతృత్వంలో రాముగౌడ్ సారథ్యంలో గణనాథుడి వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగుతూ ఉండగా బాంబే ganapathi ని నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాళ్, మాజీ మంత్రి మల్లారెడ్డి, విఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్, the human స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడు ప్రకాష్ భాండియా, రాఘవరెడ్డిలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. అతిథులుగా విచ్చేసిన నేతలు, అధికారులను నిర్వాహకుడు రామగౌడ్తో పాటు ఆయన టీం సభ్యులు ఘనంగా సన్మానించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న తన సారథ్యంలో నడుస్తున్న రాణా ప్రతాప్ యువసేన మండపంలో అతిథులను సన్మానించిన అనంతరం పలు వినాయక మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆరో వార్డులోని భవానీనగర్, మహాత్మానగర్, వాణి కాన్వెంట్ స్కూల్, ఒకటవ వార్డులోని సంజీవయ్య నగర్తో పాటు పలు చోట్ల గణనాథులకు ప్రత్యేక పూజలు నిర్వహించడంతో అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, బీజేపీ నాయకుడు బారికా మల్లికార్జున్తో కలిసి పలు చోట్ల గణనాథులకు ప్రత్యేక పూజలు నిర్వహించి వారి సన్మానాలు అందుకున్నారు. వారికి ఎవరి సహాయం అవసరం లేదు, వారే ఒకటిగా ఉండి వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించగా ఎటువంటి డొనేషన్లు లేకుండా వేడుకలను విజయవంతం చేసి బాజా భజంత్రీల మధ్య వెళ్లి రావయ్యా గణపయ్య అంటూ నిమజ్జనానికి తరలించారు. బన్సీలాల్పేట్ బీజేఆర్ నగర్లోని గురుకృప రెసిడెన్షియల్లో గణేష్ నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. బాబురావు సురేష్లు ఆర్గనైజర్లుగా ఉండగా శ్రీసాయి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఇన్ని రోజుల పాటు పూజలు అందుకున్న లంబోదరుడు నిన్న రాత్రి నిమజ్జనానికి తరలి వెళ్లగా వేడుకల్లో స్థానికులంతా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. డప్పు చప్పుడు, డీజే సౌండ్లకు స్టెప్పులేస్తూ యువత అదరగొట్టగా భారీ ఎత్తున నిమజ్జన వేడుకలను రాఘటి బాబురావు, రాఘటి సురేష్లు నిర్వహించారు. నిమజ్జన వేడుకల్లో శ్రీనివాస్, సాజిద్, సాయి, శివ, బీజేఆర్ బస్తీ వాసులతో పాటు పలువురు పాల్గొన్నారు.
మా ఫ్రెండ్స్ ప్లస్ బస్తీ వాళ్ళు అందరు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీ ఇయర్ నాకు ఇంట్లోనే అందరు వస్తుంటే నేను ఇంకా ఘనంగా చేస్తాను.
పదికి పైగా వినాయక మండపాలను దర్శించుకుని కంటోన్మెంట్ ఒకటవ వార్డులో సుడిగాలి పర్యటనను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి నిర్వహించారు. ఒకటో వార్డులో తనకు ఆహ్వానం అందిన ప్రతి ganapathi మండపాన్ని దర్శించుకోవడంతో పాటు నిమజ్జన కార్యక్రమంతో పాటు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒకటో వార్డులోని Vainagar welfare association, Krishna Reddy Nagar colony, Netaji Nagar, Ayyappa society, Sanjeevaiah Nagar, చిన్న తోకట్టు, మూవీ స్పాట్, పెద్ద తోకట్టు, కంసారి బజార్, శివాలయం వీధితో పాటు పలు చోట్ల వినాయక మండపాల్లో ప్రత్యేక పూజల్లో జేఎంఆర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, భీమ్రావు, నరసింహారావు, మొప్పిడి మధుకర్, శ్రవణ్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. ఆరో వార్డులో వెలిసిన గణనాథులకు ప్రత్యేక హారతిని అందించి పూజలు నిర్వహించడంతో పాటు చల్లంగా చూడయ్యా గణపయ్య అంటూ పూజా కార్యక్రమాలను బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ కొనసాగించారు. ఆరో వార్డులో పలు కాలనీ అసోసియేషన్లు, బస్తీ సంఘాల నుంచి గణేష్ పూజా కార్యక్రమాలకు ఆహ్వానం అందగా ఆహ్వానం అందించిన అన్ని మండపాల్లో తనదైన శైలిలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలను అందించి అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు అతిథిగా వారు అందించిన సన్మానాలను పాండు యాదవ్ స్వీకరించారు. ఆ వార్డుల్లోని నందమూరి నగర్, సీతారాంపురం, భవానీ నగర్, స్వరాజ్ ఆర్కెడ్, తాడ్బన్, కుమ్మరిగుట్ట, భవానీ కాలనీలతో పాటు పలు చోట్ల వెలిసిన వినాయక మండపాలను పాండు యాదవ్ సందర్శించారు. కార్యక్రమంలో జంగారెడ్డి, హనుమంత్ యాదవ్, మూర్తి, సదానంద్ రెడ్డి, యశ్వంత్ రెడ్డి, రవి, పండరి దయానంద్, రాజు, శివ, మంజుల, బాలరాజ్, చంద్రన్న, రాములు, వెంకటేష్, సరళ, లక్ష్మి, మీనాతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పుర సిల్వర్ కాంపౌండ్ లో నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో నెలకొల్పిన బొజ్జ గణపయ్యకు విశేష పూజలు జరుగుతున్నాయి. శుక్రవారం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు నర్సింగ్ యాదవ్ తెలిపారు. పార్టీలకు అతీతంగా నాయకులతో పాటు కంటోన్మెంట్ ప్రజలు పాల్గొనాలని నర్సింగ్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి నర్సింగ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
జై గణేష దేవ మాతా జాకి పార్వతి పితా మహాదేవ మాతా.
ఆహ్వానం అందిన ప్రతి గణేష్ మండపాన్ని సందర్శించడంతో పాటు వారి సన్మానాలను అందుకుని అన్నదాన కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా నర్మదా మల్లికార్జున్ ప్రారంభించారు. ఆరో వార్డులో గణేష్ మండపాల నుంచి ఆహ్వానం అందగానే ganapathi మహారాజ్ కి నిర్వహించే ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి హారతి కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని భానుకా మల్లికార్జున్ ప్రారంభించారు. ఆరో వార్డులోని Sitarampuram, Bhavani colony, Sikh village, Bhavana colony, cos colony, Tadbund, Vasavi Nagar తో పాటు పలు చోట్ల వినాయక మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాల్లో భానుకా మల్లికార్జున్ ప్రారంభించారు.
కంటోన్మెంట్ నాలుగో వార్డుతో పాటు ఖైరతాబాద్ గణేషుని పనసా సంతోష్ తన టీం కలిసి దర్శించుకోగా కంటోన్మెంట్ నాలుగో వార్డు నాయకుడు పనసా సంతోష్ కు శాల్వా కప్పి స్వామి తీర్థ ప్రసాదాలను కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ అందించారు. నాలుగో వార్డుతో పాటు పలు చోట్ల మండపాలను దర్శించుకున్న అనంతరం ఖైరతాబాద్ భారీ గణపయ్యను తన టీంతో కలిసి పనసా సంతోష్ దర్శించుకున్నారు. స్వామివారి ప్రత్యేక పూజా కార్యక్రమాలు పూర్తయిన అనంతరం గజ్జల నగేష్ కంటోన్మెంట్ నాయకులను శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో యుగేందర్, లక్ష్మణ్, మహేష్, సంతోష్ గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో పలు వినాయక మండపాలను సందర్శించి నిర్వాహకుల సన్మానాలను మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అందుకున్నారు. రెండో వార్డులో రాత్రి సమయంలో నిమజ్జనం, సాయంత్రం సమయంలో గణనాథుల పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ తన గుర్తింపును టిఎన్ శ్రీనివాస్ బదిలం చేసుకుంటున్నారు. రెండో వార్డులోని కట్టమైసమ్మ, కృష్ణానగర్, పోలీస్ లైన్, ఇందిరమ్మ నగర్, అర్జున్ నగర్ తో పాటు పలు చోట్ల మండపాల్లో కొలువైన గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా హాజరైన టిఎన్ ను శాల్వాతో నిర్వాహకులు సన్మానించారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, లడ్డు మహేష్, పుల్లయ్య, రాకేష్, రాజు, అనసూర్య, నాగమణి, రజిత, కవిత, కృష్ణవేణితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో పలు వినాయక మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలను ఉద్యమ నాయకుడు కాంగ్రెస్ నేత రంగా రవీందర్ గుప్తా నిర్వహించారు. ఏడో వార్డు నుంచి ఆహ్వానం అందితే చాలు తన టీంతో కలిసి మండపాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి సన్మానాలను రంగా రవీందర్ గుప్తా అందుకున్నారు. ఏడో వార్డులోని గాంధీనగర్ తో పాటు పలు చోట్ల వినాయక మండపాలను ఆయన సందర్శించారు. కార్యక్రమంలో రంజిత్, వసంత, చోటు, రాజు శర్మ, వినోద్, సురేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డివిజన్లో కలియతిరుగుతూ భక్తి పారవస్యంలో మునిగి తేలారు. ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. లోహియానగర్లో బీజేపీ సీనియర్ నాయకుడు సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని దర్శించుకుని పూజలు చేశారు. లోహియానగర్ రెసిడెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అర్జున్ వేం టీం సభ్యులు ఘనంగా సత్కరించారు. నల్లపోచమ్మ దేవాలయం వద్ద గణేష్ టీం సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథులను దర్శించుకున్నారు. అంబేద్కర్ నగర్లో బీజేపీ సీనియర్ నాయకుడు చీనవీరయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి పూజలు నిర్వహించారు. సెకండ్ బజార్లో సిద్ధి వినాయక ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి కొంత దీపికా నరేష్ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. బండిమెట్లో ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథునికి పూజా కార్యక్రమాలను కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ నిర్వహించారు. పర్కీ బజార్, రెజిమెంటల్ బజార్, రాంగోపాల్పేట తదితర ప్రాంతాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు. గురువారం ఉజ్జయిని మహంకాళి దేవాలయం వద్ద నిర్వహించిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కేంద్ర మంత్రి బండి సంజయ్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత ఏడో వార్డులో పలు మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్టార్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథునికి నాగినేని సరిత తన అనుచర వర్గంతో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఉమాశంకర్, శ్రావణ్, సాయి కృష్ణ, అరుణ్ తదితరులు నాగినేని సరిత, నాగినేని నీరజ్లను ఘనంగా సత్కరించారు.
కంటోన్మెంట్ రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు సుడిగాలి పర్యటన చేస్తూ పలుచోట్ల నెలకొల్పిన గణనాథులను దర్శించుకుని పూజా కార్యక్రమం నిర్వహించారు. వాడవాడలా కొలువైన గణనాథులకు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. రామచందర్, సత్తి రాజు, సురేష్, యాదగిరి, శ్రీను, నరేష్, మురళి, నయం, గౌస్ తదితరులు శాంసన్ రాజు వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. నూట ఐదు గల్లీలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కంటోన్మెంట్ రెండో వార్డు కృష్ణానగర్ కట్టమైసమ్మ ప్రాంతం భక్తిమయంగా మారింది. సాంప్రదాయ దుస్తుల్లో గణనాథుని వద్ద నిర్వహించిన హోమ పూజల్లో పాల్గొని భక్తిని చాటుకున్నారు. కృష్ణానగర్లో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వినాయక మండపం వద్ద ganapathi హోమ పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. సీనియర్ నాయకులు ఆంజనేయులు, వినయ్, లడ్డు, సాయి, తరుణ్, శ్రీనివాస్, అజయ్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. యూత్ సభ్యులంతా కలిసికట్టుగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు. కార్తిక్, రాజశేఖర్, అభిషేక్, వెంకట్, తరుణ్, వంశీ, సాయి, వినయ్, వెంకటేష్, విన్ను తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు మట్ఫోర్ట్ అంబేద్కర్ నగర్లో నెలకొల్పిన గణనాథుని నిమజ్జన వేడుకలను చిన్నారులు సందడిగా నిర్వహించారు. మట్ఫోర్ట్ వాసులు వినాయకుడిని నెలకొల్పి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. గణనాథుని నిమజ్జనానికి తరలించారు. చిన్నారుల ఆటపాటలతో భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ బొజ్జగణపైన నిమజ్జనానికి తరలించారు. దీపాంజలి, రేవంత్, విష్ణు, తనుష్, దామిని, నిత్య, మన్ను, ప్రియా, దర్శిని, మమతతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయినపల్లి మూవీ స్పాట్ వద్ద బ్రదర్స్ యువసేన ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా వినాయక చవితి వేడుకలను నిర్వహిస్తున్నారు. వినాయక చవితి వేడుకల్లో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. వినాయకుడి నిమజ్జనాన్ని పురస్కరించుకుని వందలాది మంది కళాకారులచే ప్రదర్శనతో ఆ ప్రాంతాన్ని సరికొత్త శోభను సంతరించుకుంది. పలు రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు ఆటపాటలతో నిమజ్జన వేడుకలు నిర్వహించారు. ఆర్గనైజర్లు మణికాంత్, సిద్ధార్థ్, విశాల్, రాజేష్, నిఖిల్, వంశీ, క్రాంతికర్, మహేష్, యశ్వంత్, హర్ష, అవినాష్, అక్షయ్, శివ, ప్రతీక్ తదితరులు కలిసిమెలిసి వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. వినాయక మండప ఏర్పాటు కొరకు సహకారంగా నిలిచిన ముప్పటి మధుకర్కు ఆర్గనైజర్లు కృతజ్ఞతలు తెలిపి ఘనంగా సత్కరించారు. కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ హిందుత్వంపై అవహేళన చేసేలా వ్యాఖ్యలు చేశారంటూ బీజేపీ నాయకులు మండిపడ్డారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బీజేపీ నాయకులు నిరసనతో హోరెత్తించారు. జేబీఎస్ బస్టాండ్ వద్ద బీజేపీ శ్రేణులంతా నిరసనతో కదం తొక్కారు. బేషరతుగా హిందువులకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటెస్టెంట్ ఎమ్మెల్యే టిఎన్ వంశతిలక్, రాష్ట్ర నాయకుడు పరశురాం, సీనియర్ నాయకులు విజయానంద్, సతీష్, ప్రశాంత్ ప్రభు, వీరవర్ధన్, విజయ్ యాదవ్, రాకేష్లతో పాటు పలువురు జేబీఎస్ వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్లో ఎక్కడి నుంచి ఆహ్వానం అందినా అక్కడ వాలిపోయి ganapathi కి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి సన్మానాలు కాంగ్రెస్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ అందుకున్నారు. కంటోన్మెంట్లోని ఓల్డ్ మారేడ్పల్లి, పికెట్, ఎల్ శంకర్ నగర్లో గణేష్ మండపాలను సందర్శించి బద్రీనాథ్ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా విచ్చేసిన ఆయన్ను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఓల్డ్ మారేడ్పల్లి డబుల్ బెడ్రూమ్ల వద్ద ఆర్గనైజర్లు నవీన్, రాజు, కార్తీక్, మహేష్ ఆధ్వర్యంలో పికెట్లో సీనియర్ నాయకులు స్వరూప్ కుమార్ టీం సారథ్యంలో ఎల్ శంకర్ నగర్లోని ధర్మేందర్, శివ, విజయ్, శ్యామ్ ప్రసాద్, రాజు సారథ్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో ఆయన అతిథిగా పాల్గొన్నారు.
కంటోన్మెంట్ మడ్ఫోర్ట్ అంబేద్కర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొలువు తీరిన గణనాథుడు ప్రత్యేక పూజలు అందుకుంటున్నాడు. ప్రజా చైతన్య యూత్ అసోసియేషన్ అంబేద్కర్ హ్యాట్స్వాస్ల సహకారంతో పదిహేనేళ్ల వేడుకలను పూర్తి చేసుకున్న సందర్భంగా ఈసారి నవరాత్రి వేడుకలను మరింత వైభవంగా నిర్వహించారు. గుడిసెవాసుల ఆధ్వర్యంలో ఏర్పాటైన గణనాథుని దర్శించుకుని పలువురు అతిథులు ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా వచ్చిన వారిని ఘనంగా సన్మానించడంతో పాటు అన్నదాన కార్యక్రమాలను కొనసాగించారు. అనంతరం పోయిరావయ్య గణపయ్య అంటూ నిమజ్జన కార్యక్రమాన్ని అంతా కలిసి నిర్వహించారు. నిమజ్జన కార్యక్రమంలో వెంకట్, రాములు, సందీప్, మధు, దేవేందర్, సాయికృష్ణ, గురువయ్య, వెంకటేష్, వెంకట్, బాలరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. నలభై తొమ్మిదేళ్లుగా నిర్వహిస్తున్న గణేష్ మండపంలో నవరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించడంతో పాటు నిత్య పూజా కార్యక్రమాలు నిర్వాహకుడు కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ కొనసాగించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని రెజిమెంటల్ బజార్లో జై భవానీ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ganapathi మండపం కొనసాగుతుండగా నలభై తొమ్మిది ఏళ్లుగా గణేష్ మండపాన్ని ఏర్పాటు చేసి నవరాత్రుల వేడుకలను నరసింహ ముదిరాజ్ నిర్వహిస్తున్నారు. తన టీంతో కలిసి వేడుకలను నిర్వహించడంతో పాటు ఆ ప్రాంతాన్ని దీపపు కాంతులతో ముస్తాబు చేసి ప్రత్యేక పూజలను కొనసాగించారు. పూజా కార్యక్రమాల్లో మెంబర్లు మురళి, శ్రీనివాస్, వంశీ, సోను, రమణ, అనిల్, కార్తిక్, నిఖిల్, నాని, విశాల్, ప్రకాష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులో తన గుర్తింపును మరింత పదిలం చేసుకుంటూ పలు వినాయక మండపాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో బీఆర్ఎస్ నాయకుడు ఏఎల్ ఆనంద్ తన టీంతో కలిసి పాల్గొన్నారు. నాలుగో వార్డుతో పాటు ఆహ్వానం అందిన పలు వార్డుల్లో గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా విచ్చేసిన ఆనంద్ను శాల్వా కప్పి నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో నల్లరాజు, రోషన్, సాయి కిరణ్ తో పాటు పలువురు పాల్గొనగా Hanuman youth association, three star friends association, youth boys association, picket Harijana Basti, picket Swaroop ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాల్లో గణనాథులను ఆనంద్ దర్శించుకున్నారు. యూత్ నాయకుడు యువత ఆహ్వానం పలకగానే వారి గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారి ఆహ్వానం మేరకు గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. గణేష్ యూత్ సేవా సమితి ఆధ్వర్యంలో యువత రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్ కు స్వాగతం పలకగా వారి ఆహ్వానంతో గణేష్ యూత్ సేవా సమితి ఏర్పాటు చేసిన ganapathi మండపాన్ని సందర్శించి ప్రత్యేక పూజలను అనిల్ యాదవ్ నిర్వహించారు. అతిథిగా విచ్చేసిన ఆయన్ను శాలువా కప్పి నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. యూత్ సభ్యులు కుష్ అగర్వాల్, ఆదిత్య యాదవ్, స్వయం రాజ్ యాదవ్, యువరాజ్, మనీష్, సూర్యకిరణ్, గౌరవ్, వరుణ్, అభిరామ్, వంశీ, మయాంక్, కోనాల్ అగర్వాల్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
సరితమ్మ సమస్య చెప్పారు. ఎమ్మెల్యే ఆదేశించారు. ఇంజనీర్ పరిశీలించి ఎస్టిమేషన్ వేసేశారు. త్వరలో బోర్డు సమావేశంలో ఆమోదం తెలిపేసి మీ సమస్యను పరిష్కరించే బాధ్యత తనదంటూ కాంగ్రెస్ మహిళా నాయకురాలు నాగినేని సరిత ముందుకు సాగారు. కంటోన్మెంట్ ఏడో వార్డులోని చిన్న కమేలా నుంచి ఎల్లమ్మ దేవాలయం వరకు రోడ్డు మార్గం లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో సమస్యను స్థానిక నాయకురాలిగా నాగినేని సరిత ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారులకు ఆదేశాలు జారీ చేయగా ఈరోజు ఇంజనీర్ రాజేశ్వర్ అక్కడ రోడ్డు మార్గం ఏర్పాటును పరిశీలించారు. ఎమ్మెల్యే ఆదేశాలతో నాగినేని సరిత అక్కడ పరిస్థితిని అధికారులకు తెలియజెప్పగా త్వరలో బోర్డు సమావేశంలో రోడ్డు ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ దొరుకుతుందని స్థానికులకు నాగినేని సరిత భరోసాను అందించారు. కార్యక్రమంలో మహేష్, అను, చిన్న, రాజు, విలియం, చంటితో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.